నమస్తే friends, welcome to PR competitive. PR కాంపిటేటివ్లో ఈ నెల 12వ తారీఖు నుండి DSCకి SA telugu, అలాగే TPT Telugu, PGT తెలుగుకు సంబంధించి ఆన్లైన్ టెస్ట్లు అనేవి నిర్వహిస్తున్నాం. 12వ తారీఖు నుంచి ఆ టెస్ట్లు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఈ టెస్టులు మీరు ఏ టైంలో అయినా ఎన్నిసార్లు అయినా రాసుకునే వెసులుబాటు మీకు ఇది కలుగుతుంది. మీకు ముందే ఈ dsc exam అయ్యే వరకు కూడా డైలీ టెస్ట్ ఉంటుంది. అలాగే ప్రతి వీక్ కూడా ఆ వీక్లో ఏమైతే డైలీ టెస్టులు జరిగాయో ఆ డైలీ టెస్టులు జరిగిన దానిపైన మినీ గ్రాండ్ టెస్ట్ అనేది ఉంటుంది. దాంతోపాటు total సిలబస్ అంతటినీ కూడా కవర్ చేస్తూ, అంటే మెయిన్ కంటెంటు, అలాగే స్కూల్ టెక్స్ట్ బుక్ కంటెంటు, అలాగే PIE, అలాగే సైకాలజీ, అలాగే GK, అలాగే మెథడ్, ఈ అంశాలన్నింటిపైన 100, ఈ అంశాలన్నింటిపైన 80 మార్క్స్కి 160 బిట్స్ లెక్క total సిలబస్ అనేది డైలీ టెస్ట్ అనేది నిర్వహిస్తున్నాం. దాంతోపాటు మినీ గ్రాండ్ టెస్టులు, total సిలబస్ పైన గ్రాండ్ టెస్టులు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇలా ప్రతిరోజు కూడా ప్రతిరోజు ఎగ్జామ్ అనేది 9 AMకి ప్రారంభమవుతుంది. నెక్స్ట్ డే 9 AM వరకు, అంటే 24 అవర్స్ ఉంటుంది. ఈ 24 అవర్స్లో మీరు ఎగ్జామ్ అటెండ్ చేయొచ్చు. జిల్లా వైజ్గా ప్రతి జిల్లా నుంచి, అంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు జిల్లా వైజ్గా ర్యాంక్స్ అనేవి ప్రకటించడం జరుగుతుంది. ఏ జిల్లాలో ఎవరు ఎంత ఎలా ఉన్నారనే విషయాన్ని. దాంతోపాటు ఈరోజు 9 AMకి ఆ టెస్ట్ అయిపోయింది. 10 AM కంత ర్యాంక్స్ ప్రకటిస్తాం. ర్యాంక్స్ ప్రకటించిన తర్వాత ఈరోజు సాయంత్రం, నిన్న జరిగిన టెస్ట్ ఈరోజు సాయంత్రం మళ్ళీ 6 PMకి dsc అయ్యే వరకు ఎన్నిసార్లైనా మీరు వేల సార్లు ప్రాక్టీస్ చేయడానికి, more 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 practice చేయడానికి, ఏ టైంలో అయినా ప్రాక్టీస్ చేయడానికి ఆ టెస్ట్ని మీకు అవైలబుల్లో పెట్టడం జరుగుతుంది. అంటే dsc అయ్యే వరకు ప్రతిరోజు ఎగ్జామ్స్ నిర్వహిస్తూనే ఉంటాం. ఈ టెస్ట్లన్నీ కూడా ఏ రోజు రాసిన టెస్ట్ ఆ రోజు రాస్తూ పాటు dsc అయ్యే వరకు కూడా ఈ జరిగిపోయిన టెస్టులన్నీ కూడా మళ్ళీ మళ్ళీ రాయడానికి మీకు అవకాశం కల్పిస్తాం. దాంతోపాటు టెస్ట్ ఎలా రాయాలంటే PR competitive app download చేసుకొని స్టోర్ పై క్లిక్ చేస్తే AP DSC total test series అని ఉంటుంది. దానిపై క్లిక్ చేస్తే మీకు అక్కడ ఓవర్ వ్యూ కంటెంట్ ఉంటుంది. ఆ కంటెంట్ పై క్లిక్ చేస్తే అక్కడ మీకు టెస్ట్లు అనేవి కనిపిస్తాయి, రాయొచ్చు. రాసిన తర్వాత మీరు ఏం తప్పు చేశారు, ఏం రైట్ చేశారు అని చెప్పి చూసుకోవాలంటే అక్కడ వ్యూ రిపోర్ట్ ఉంటుంది. ఆ వ్యూ రిపోర్ట్ పై క్లిక్ చేస్తే వ్యూ సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ పై క్లిక్ చేసి మీరు ఎన్ని నిమిషాల్లో టెస్ట్ రాశారు, ఏం తప్పు చేశారు, ఏం రైట్ చేశారు అనే విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఎగ్జామ్ అన్నీ కూడా ఎలా జరుగుతుందంటే CBRT model, computer based recruitment test. ఇప్పుడు మనకి నెక్స్ట్ మంత్ జరగబోయే టెట్ ఎగ్జామ్ కానీ లేదా మన dsc exam కానీ ఈ CBRT మోడల్లోనే జరుగుతుంది. కాబట్టి ఈ యాప్లో కూడా కంప్యూటర్లో కానీ ల్యాప్టాప్లో కానీ ఈ మొబైల్స్లో కానీ మీకు ఈ CBRT మోడల్లోనే నేను మీకు టెస్ట్ని ప్రొవైడ్ చేస్తున్నాను. అంటే టాప్ ఆఫ్ the right ఎంత సమయం ఇంకా మనకు మిగిలి ఉంది, ఎంత సమయం అయిపోతుంది, అలాగే స్క్రోలింగ్ పైకి కిందకి స్క్రోలింగ్ చేయడం, ఇలా ప్రతిదీ మనం ముందే ఇక్కడ PR competitive యాప్లో మనం ప్రాక్టీస్ అవడం వలన మనకి మెయిన్ ఎగ్జామ్లో రెండు రకాలుగా బెనిఫిట్. ఒకటి ఏంటంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇక్కడ మనం మోర్ మోర్ ప్రిపేర్ అయ్యి ఉంటాం. దాంతోపాటు ఈ CBRT model కూడా మనం ముందే అలవాటు పడుతుంది కాబట్టి అక్కడ మనం టెన్షన్ పడి తప్పు చేసే అవకాశం అనేది ఉండదు. అంటే ఉదాహరణకు మీరు 50 బిట్లు ఎగ్జామ్ రాశారు, 50 బిట్లు ఎగ్జామ్ రాస్తే మీకు 40 బిట్లే రైట్ అయ్యి మిగతా 10 బిట్లు పోతే ఆ 10 బిట్లకి ఎందుకు పోయింది కారణం తెలుసుకోవాలి. అంటే ఓవర్లుక్లో పోయిందా, బిట్టు పూర్తిగా చదవకపోవడం వల్ల పోయిందా, రివిజన్ సరిగా లేకపోవడం వల్ల పోయిందా, లేదా మన వే ఆఫ్ మెథడ్ చదివే విధానం సరిపోలేదా, ఇలా మనం కారణాలు రాసుకుని ఆ కారణాలన్నింటినీ కూడా మనం మనం పరిశీలించుకోవాలి. దాంతో కూడా ఎగ్జామ్ రాస్తున్న సమయం అంతా కూడా మన మైండ్ సెట్ ఏ విధంగా అవుతుందో పరిశీలించుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఏదైతే మనం నోట్ పుస్తకంలో ఈ కారణాలన్నీ రాసామో ఆ కారణాలన్నింటినీ కూడా ఒక్కసారి చదివి రెండో ఎగ్జామ్ రాస్తే ఆ కారణాలు రిపీట్ కాదు. కొత్త కారణం ఏదైనా రిపీట్ అయితే మళ్ళీ ఆ కారణాన్ని రాసుకొని మూడో ఎగ్జామ్ రాయాలి. ఇలా మోర్ మోర్ రాసేసరికి మనం చేసే తప్పులన్నీ కూడా ఎక్కడే సమసిపోతాయి. కాబట్టి అప్పుడు మనం ఫైనల్ ఎగ్జామ్లో 100% మనం ఎఫర్ట్ పెట్టగలం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే 80 మార్క్స్కి 65 to 70 marks ఈ ఎగ్జామ్స్ ద్వారా పొందే విధంగా ప్లాన్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే ఈ చాప్టర్ అన్నింటినీ కూడా డివైడ్ చేసుకుని ప్రతి చాప్టర్, ఉదాహరణకు ఒక 6th class text books నుంచే దాదాపుగా 140 బిట్స్ తయారు చేశాను. అంటే ఎప్పుడు ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ ఎలా ఉంటుందంటే 0 to 25, 25 to 100, 100 to 0 to 25, 25 to 50, 50 to 75, 75 to 100. ఈ పద్ధతిలో 0 to 25 అందరూ రాసే విధంగా, 25 to 50 కొంచెం చదివేవారు, 50 to 75 నాకు ఈ పోస్ట్ తప్ప ఇంక లేదు అనేవాడు, అది 75 to 100 ఇంక వేరే జీవితం లేదు, ఇదే నా సర్వస్వం అని ఫీల్ అయితే ఎవరైతే అంత బాగా చదువుతారో అలాంటి వాళ్ళు అందరూ చేసే విధంగా ప్యాటర్న్ అనేది తయారు చేస్తారు. ఎవరైతే 75% అటెంప్ట్ చేస్తారో 100కి వాళ్ళు ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది. Thank you all.